హాయ్ అండి అందరికీ. మేము సాయంత్రం పూట టిఫిన్ చేద్దామని వచ్చాము. అక్కడికి వెళ్ళాక బిర్యానీ కూడా తెప్పించుకున్నాం. అంత పెద్దది, ఎంత బాగుందో చూడండి, కొత్తగా పెట్టారు. లోపలికి ఎంట్రన్స్ అన్నమాట. ఆపమంటే ఆపుతారా? ఆపట్లే అసలు. ఇదిగోండి చూడండి ఎంత పెద్ద రెస్టారెంటో. నేను చూపిస్తానన్నాను కదా, చూసారా? మాకంట మా టేబులు రావాలంటే అరగంట టైం పట్టిద్దంట వాళ్ళు చెప్పారు. ఎక్కడ ఖాళీ లేదండి. దీనికి రెస్టారెంట్కి ముందు ఒకటి ఉంది కొంచెం హాలు, అది కూడా నిండిపోయి ఉన్నారు, వెయిటింగ్ అనమాట. తర్వాత బయట కూర్చున్నారనమాట. మా లేహా వస్తాను, నేను కూడా దిగుతాను, నేను కూడా దిగుతానా అంటుంది. ఆ పాప కొంచెం హైట్ తక్కువగా ఉంది కదా, ఇంకా నేను వంగాలన్నమాట. అందుకే సర్లే ఇంకో దాంట్లో తెద్దాంలే అని చెప్పని ఇంక ఇప్పుడు ఆపేసానన్నమాట. అమ్మమ్మ బయటకు వద్దమ్మమ్మ, మనం ఇక్కడే కూర్చుందాము, నాకు ఆకలి అవుతుందమ్మమ్మ, తిందాము అని అంటుంది. ఆడ ఖాళీలు లేవు నాన్న, టేబుల్స్ ముందుగానే బుక్ చేసుకోవాలంట అని చెప్తున్నాను నా మనవరాలకి. చూసారా, ఇది వెయిటింగ్ హాల్ అనమాట. అయితే ఇటు పక్కన చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ ప్రత్యేకంగా చూస్తున్నారు మా పాప ఇంకా నీళ్ళంక. ఇంక వాళ్ళని తీయటం బాగుండదులే అని చెప్పి తీయలే. చూడండి ఎట్ట ఎంజాయ్ చేస్తుందో వాటర్ ఫాల్స్. మా టేబుల్ రావడానికి అరగంట పట్టిద్ది. అందుకని ఇక మేము చూడండి బయట ఆరు బయట ఇంకా తిరుగుతూ అటు ఇటు తిరుగుతున్నాము. పిల్లలు పక్కన ఎవరిదో పుట్టినరోజు ఫంక్షన్ జరుగుతుంది. వీళ్ళిద్దరు వెళ్ళి బ్రెడ్కి ఇది ఉంటుంది చాక్లెట్, అది దానికి పెట్టుకొని తీసుకొచ్చారు. తిని చూసా నేను, తీయగా ఉంది. మళ్ళీ ఇంక పిలిచి ఆ టేబుల్ కోసం మేము ఎదురు, వీళ్ళంతా ఆ భోజనాల కోసమే వెయిటింగ్. అదేనండి రెస్టారెంట్ లోపలికి వెళ్ళటానికి. ఇదిగో చూడండి ఎట్లా వేసారో. అదిగో హాల్ నిండిపోయింది, వెయిటింగ్ హాల్ నిండిపోయింది. ఇక బయట ఆడుతున్నారు పిల్లలందరూ. ఇంక వాళ్ళ పిలుపు కోసం బయటకు వచ్చి పిలుస్తారంట వాళ్ళే నెంబర్. అందుకని ఇంక మేము బయట తిరుగుతూ ఉన్నాం, పిలిస్తే వెళ్దామని. కాసేపు మళ్ళీ లోపలికి పోను, కాసేపు బయట తిరగను. ఓసారి పోయి మేము అడిగి రావడం, ఖాళీ అయిందమ్మా టేబుల్ అని. అది ఇది వెయిటింగ్ హాల్. అసలు చూసారా ఎట్టకేలకు మా టేబుల్ మాకు వచ్చేసిందండి. ఇక ఖాళీ అయిందని కదా అని చెప్పి వచ్చి కూర్చున్నాం. ఇటు చూస్తే ఈయన కనిపించలే. అబ్బో ఇది బాగుందే అని చెప్పి సరేలే రెస్టారెంట్ చూపిద్దామని మీకు మొత్తం చూపించానండి. చూడండి ఎంత పెద్దదో, ఎంత బాగుందో అసలు.
ఓ ఇక సప్లై చేసేవాళ్ళు అయితే ఇంక చెప్పలేం, అలాగుంది. ఏసి చలి పుట్టింది అనుకోండి. ఇదిగోండి పాప చూసారా ఎట్లా, అది నిజమైన ఫ్లవరే, చాలా మంచి స్మెల్ వస్తుంది కదా, నైస్గా ఉంది కదా అని చెప్పి చెప్తుంది. అన్నీ చెక్ చేస్తుంది. నా మనవడు తాత ఎప్పుడు వస్తాడు అమ్మమ్మ, నాకు ఆకలి అవుతుందో చూడు, ఆ యాక్షన్లు చూడు అని అడుగుతున్నాడు. ఆఖరికి అడిగితే ఎక్కడికి వెళ్ళావంటే వాష్రూమ్ కంట. ఆర్డర్ ఇచ్చాక గంట పట్టింది. ఏమేంటి పుల్కాలు, ఎగ్ కర్రీ, చికెన్ కర్రీ, మళ్ళీ పిల్లలిద్దరికి చికెన్ ఫ్రై అన్నారు, అది ఇప్పించాము. ఇక ఒకటి బిర్యానీ తెప్పించి కమ్మగా తినేసా. ఎట్టయితేనే వచ్చారండి. ఇదిగో ఎదురు కూర్చొని నేను తీస్తాను అదంతా తీస్తాను అని చెప్పి ఆయన తీస్తున్నారు. ఇప్పుడు మా మనవరాలు అంటుంది, అమ్మమ్మ తాతయ్య వచ్చాడు ఇంక రావట్లేదేంది తినటానికి అంటుంది. తాతయ్య వచ్చి ఇప్పుడే ఆర్డర్ పెట్టాడమ్మా, పట్టిద్ది చాలా టైం పట్టిద్ది అని చెప్తున్నా నేను. ఆహా తాతయ్య ఇంతకుముందేమో తాతయ్య రాని అన్నావు, ఇప్పుడేమో తాతయ్య వచ్చాక మళ్ళీ ఏం రావట్లేదేంది అని అంటే, ఏం కావాలమ్మా నాకు నీకు అంటే, నాకు చికెన్ ఫ్రై కావాలి. అదిగో ఆ అబ్బాయి ఉల్లిపాయలు నిమ్మకాయలు తీసుకెళ్తున్నాడు. ఆ అబ్బాయిని తగిలింది, ఆ ప్లేట్ మొత్తం పడిపోయేదే. ఎట్టగో అబ్బాయి నిలదొక్కున్నాడు, లేకపోతే ఎంత నష్టం కదా.
ఆనియన్స్ కూడా.